Nellore నగరంలోని స్థానిక కొండాయపాలెం నందు nellore జిల్లా యాదవ భవన్ ట్రస్ట్ భవనం నందు యాదవ కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ పార్లమెంట్ సభ్యుడు బీదా మస్తాన్రావు, నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, బొమ్మి నాగకిషోర్, పలమాల శ్రీహరిరావు, కుంకాల నాగేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా nellore జిల్లాకు చెందిన వివిధ రంగాలకు చెందిన యాదవ ప్రముఖులకు సన్మానించారు. ఈ కార్యక్రమానికి nellore జిల్లా నుంచి యాదవ కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
అక్కడ భోజనం కుంకాల నాగేంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో మనకి ఈరోజు వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
కార్తీక వన మహోత్సవ కార్యక్రమానికి ఈరోజు nellore జిల్లా యాదవ ట్రస్ట్ భవన్ వేదిక కావడం చాలా సంతోషంగా ఉంది.
ఈ యొక్క కార్యక్రమానికి మనకి దాతలుగా ఇందుకూరుపేట ఓకే ఓకే.
ఈ వన మహోత్సవ కార్యక్రమం సందర్భంగా జిల్లాలోని నలుమూలల నుంచి విచ్చేసినటువంటి యాదవ బంధుమిత్రులకి, ఇతర శ్రేయోభిలాషులకి అందరూ కూడా శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ యాదవ ట్రస్ట్ భవన్ రాబోయే రోజుల్లో ఈ అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి, ఒక జాతి యొక్క అభివృద్ధికి ఒక వేదిక కాగలదని అందరం కూడా ఆశిస్తా ఉన్నాం. యాదవ పిల్లలందరూ కూడా ఈ ట్రస్ట్ భవన్ ద్వారా ఉద్యోగ అవకాశాల కోసం టౌన్కి వచ్చే వాళ్ళకి కానీ, అదేవిధంగా ఇంటర్వ్యూస్కి వచ్చే వాళ్ళకి కానీ, అదేవిధంగా వ్యాపార అభివృద్ధి కోసం సలహా సంప్రదింపులకు వచ్చే వాళ్ళందరికీ కూడా ఇదొక వేదిక ఖచ్చితంగా అవుద్దని చెప్పి మా అందరూ కూడా ప్రగాఢ విశ్వాసం. అందుకోసమే కోట్ల రూపాయలతో ఈరోజు ఈ భవనాన్ని అన్ని విధాల హంగులతో తీర్చిదిద్దుకోవడం జరుగుతూ ఉంది. దాంతోపాటు యాదవ పిల్లల యొక్క వివాహాలకి ఎటువంటి ఇబ్బంది ఆటంకం లేకుండా ఈ భవనం దానికి వేదిక అవుతుందని చెప్పి కూడా మేము అందరం కూడా ఈ భవనానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తా ఉన్నాం. కాబట్టి దీనికి ఎంతో మంది దాతలు ముందుకు వచ్చి వాళ్ళ శక్తికి మించి కూడా ఈ కార్యక్రమాన్ని సహాయ సహకారాలు ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వాళ్ళ చేయూతనివ్వడం ఒక ఐక్యతకి ఇది నిదర్శనం. ఈ వేదిక ఉంటే తద్వారా రేపు రాబోయే రోజుల్లో రాజ్యాధికారంలో కూడా అన్ని విధాల అవకాశాలు ఉండటానికి కూడా ఇది ఒక వేదిక అవుద్దని కూడా మా ప్రగాఢ నమ్మకం. ముఖ్యంగా నేను యాదవ సోదరులకు తెలియజేసుకునేది ఏంటంటే, యాదవులు ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ ఇతర బీసీలు అందరూ కూడా ఒక ఆదర్శంగా ఉండాలని చెప్పి వాళ్ళందరితో సహాయ సహకారాలు ఉంటేనే కానీ మనం సమాజంలో పైకి రావడానికి అవకాశాలు తక్కువ ఉంటాయని చెప్పి వాళ్ళందరూ కలుపుకోపోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరూ విజ్ఞప్తి చేసుకుంటాను. దాంతోపాటు పాత్రికేయ మిత్రులు.